Hi friends, welcome to our channel Gayathri Kiran Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా అండి? ఇది మేము కార్తీక పౌర్ణమి రోజు గుళ్ళో శుభ్రమది చేసి కలర్స్ అవి వేసి దీపాలు పెట్టడం కోసం అరేంజ్ చేయడానికి వచ్చామండి. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు శ్రావణి అని చెప్పి మా ఫ్రెండ్ అనమాట, తను పెడుతూ ఉంటుంది. తనకి హెల్ప్ చేయడానికి వచ్చాం మేమందరం. ఇలాగా దీపాలు శుభ్రం చేసి బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి అన్నీ చేస్తున్నారు. ఇలాగ డ్రాయింగ్ వేసి వీటికి కలర్స్ వేయడానికి వచ్చామన్నమాట. సో ఇదంతా మేము ముగ్గులు పెట్టామండి. ఇలా ఉన్న కలర్స్ని అరేంజ్మెంట్ చేస్తూ ఇలా కలర్స్ అనేవి వేయడం జరిగింది. మాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. పిల్లలు కూడా కొంచెం హెల్ప్ చేశారనమాట. ఫస్ట్ ముగ్గు వేస్తామని అడిగారు, కానీ మేమైతే వద్దన్నాము. ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, వాళ్ళు కలర్స్ వేస్తా అన్నా చెరిగిపోతాయి, పాడైపోతుంది డిజైన్ అని చెప్పి వద్దన్నాము. ఇంకా మేమైతే కూర్చుని సింపుల్గా వేసేసాం అనమాట. అంటే ఈవినింగ్ అని కాదండి, మధ్యాహ్నం టూకే స్టార్ట్ అయిపోయాము. తనైతే శ్రావణి అయితే వన్ వన్ థర్టీకి వచ్చినట్టుంది అమ్మాయి. నేనైతే ఇంకా టూకి వెళ్ళానండి, క్వార్టర్ టు టూ టూకి వెళ్ళాను. ఫోర్ థర్టీ దాకా చేసాము. ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ పడింది. అందరూ హెల్ప్ సహాయం చేసుకుని చేసుకోవడం వల్ల చాలా త్వరగా అయినట్టే. లాస్ట్ టైం అయితే బాగా లేట్ అయిపోయిందండి. అప్పుడైతే మేము లేట్గా స్టార్ట్ చేసాము, త్రీకి అలా స్టార్ట్ చేసినట్టున్నామేమో లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ అయితే కొంచెం త్వరగానే వస్తాము అని చెప్పేసి అని అనుకున్నాం అందరం. ఇంకా వచ్చి ఇట్లాగా నేనైతే కమలానికి వేస్తున్నానండి. అక్కడ నిత్య వాళ్ళు ప్రమిదలు సెట్ చేసి ఒత్తులు అవి వేస్తున్నారనమాట. వాళ్ళకి ఏమేం చేయాలన్నది చెప్పేశారు వాళ్ళు అక్కడ ఉన్న డ్యూటీగా. పిల్లలు ప్రమిదలు సెట్ చేస్తున్నారనమాట. రెండేసి కింద పెట్టి దాంట్లో ఒత్తులు వేయమని చెప్పారు. ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారనమాట. ముగ్గురు పిల్లలండి. ఆ ముగ్గురు పిల్లలు వాళ్ళు చేసుకుంటున్నారు. టెంపుల్లో పూజారి గారు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు నిత్య ముగ్గురు అనమాట. ఆ ముగ్గురు హెల్ప్ చేసుకుంటున్నారు. నిత్య అయితే చాలా ఫీల్ అయింది. అంటే ఫోర్ థర్టీ అయిపోయింది, ఇంటి దగ్గర దీపం పెట్టుకోవాలని నేను కూడా ఇంక వెళ్ళిపోయాను అనమాట. వాళ్ళందరూ చేస్తూ ఉంటారు, ఇంకా నేను వచ్చేసానంటే నువ్వు ఉంటే ఉండు అని చెప్పి అన్నాను. బట్ తనైతే నేను ఉండను, కానీ ఉండాలనిపిస్తుంది అంది. నేను మళ్ళీ ఇంటి దగ్గర దీపం పెట్టుకోవాలి కదా, మళ్ళీ రెడీ అవ్వాలి కదా అంటే ఇంకా ఏడుస్తూనే వచ్చింది. బట్ చాలా మటుకు చేసిందండి, నేను చూపిస్తాను వీడియోలో. చేయలేదని కాదు, చేసింది. బట్ ఏంటంటే ఫుల్ఫిల్ అవ్వలేదు. నా నాతో పాటు చేసేవాళ్ళు ఇంకా మళ్ళీ వాళ్ళు ఇంకా చేసేస్తారు, నేను అప్పటికి చెయ్యను కదా అని ఫీల్ అయ్యింది. అలా ఏం లేదు అని చెప్పి అన్నాను. ఉండమన్నా ఉండలేదనమాట. మా ఇంటి పక్కనే దగ్గరే అనమాట. అంటే తనకు తెలుసు దారి. కొన్ని ఉండి వస్తానంటే రా అన్నా కూడా వినలేదనమాట. ఇంకా నేనైతే ఇక్కడ లోటస్కి కలర్ శ్రావణి చెప్పిందనమాట. ఇంకా ఆ కలర్ వేస్తున్నాము. నామానికైతే నేనే వేసానండి, వైట్ అంతా నేను వేసాను. పసుపు కుంకుమ ఇంకా ఇద్దరం కలిపి చేసుకున్నాము. ఇంకా అలాగా ముగ్గు వేస్తూ ఉన్నాం అనమాట. మాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చి త్రీ ఇయర్స్ అయింది. ఫస్ట్ ఇయర్ కొంచెం కొత్తగా ఉంటుంది కదా, అంత అలవాటు అవ్వలేదు. సెకండ్ ఇయర్ కొంచెం అలవాటు అయింది. ఇంకా థర్డ్ ఇయర్ అయితే ఇంకా కొంచెం ఆల్మోస్ట్ తెలిసిపోతుంది కదా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా. కొంచెం నాకు కలివిడిగా ఉండటం, కలిసిపోవడం ఇష్టం అనమాట. అందుకనే నాకు ఇలా అరేంజ్మెంట్ చేసినప్పుడు నేనే నిన్న శ్రావణిని అడిగాను అనమాట. గుళ్ళో భోజనాలు జరుగుతుంటే రావాలా అని నేనే గుర్తు చేస్తే రావాలి అని చెప్పి అన్నారు. సో వస్తానని నేనే అడిగాను అనమాట. కొంచెం నాకు ఓపిక లేదు, జలుబుగా ఉంది, అయినా కూడా ఇంకా నాకు ఇలాంటివంటే ఇంట్రెస్ట్ నాకు, అందుకనే నేను కూడా వెళ్ళాను అనమాట. ఇంకా పూత అనేది వేసేస్తున్నాను నేను, కలర్ వేసేసి పూత వేస్తున్నాను, వైట్ బార్డర్ వేస్తున్నాను. ఇంకా అసలు నిన్నైతే ఇంకా ముక్కు కారుతూనే ఉందండి. బాగా కోల్డ్ అయితే తగ్గట్లేదు, ఇక్కడ చలిగాలిగా ఉండటం వల్ల ఏంటో మరి అసలు హెల్త్ అనేది ఇంకా సెట్ అవ్వలేదండి. ఈలోపు గ్రీన్ తీసుకొచ్చి ఇచ్చారు, అది వేస్తున్నాను అనమాట. కార్తీక పౌర్ణమి మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారన్నది కింద కామెంట్ చేసి చెప్పండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ మేము అరేంజ్మెంట్ చేసి అక్కడ ఓము స్వస్తికు వేసామండి. ఓము లాస్ట్ ఇయర్ అయితే ఓము స్వస్తిక్ వేసినప్పుడు ఏమైందంటే కొంచెం అరేంజ్ చేసి ఇంటికి వెళ్ళి వచ్చేలోపు దీపాలు వెలిగించేసారనమాట, లేట్ అయిపోయింది. ఈసారి మేము త్వరగా వచ్చి చేయడం వల్ల మళ్ళీ ఇంటికి వెళ్ళి పూజ చేసుకురావడం వల్ల ఇంకా నాకు కొంచెం ఫ్రీ అయిందనమాట. నేను ఇప్పుడు పాదాలకి వేస్తున్నాను కలరు. ఇది నిత్యాన్ని తీయమన్నాను, సూర్య తీస్తున్నట్టున్నాడు వీడియో, సూర్య తీస్తున్నాడు. నిత్య ఇక్కడ హెల్ప్ చేస్తుంది కదా, ఇదిగోండి ఇట్లా నూనె పోసి ఒత్తులు వేసేసి ఇలా అరేంజ్మెంట్ చేస్తున్నారనమాట. ఇంకా నేనేమో పాదాలకి అది కలర్ వేసాను, ఇంకా వీళ్ళు వేస్తున్నారు. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే చెప్పాను కదండి, నాకు వెలిగించడానికి కూడా ఖాళీ లేదనమాట, కుదరలేదు. ఈసారి ఏంటంటే త్వరగా ఇంకా వెళ్ళటం వల్ల ఫస్ట్ ప్లేస్ దొరికిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే స్వామివారి పక్కన కూర్చున్నాను నేను. వెలిగించేది కూడా ఒక దీపం వెలిగించాను, మా పిల్లలు ఒకటి వెలిగించారు, ఇంకోటి మా హస్బెండ్ రాలేదని ఆయన పేరు చెప్పి ఇంకా వెలిగించేసాను అనమాట. ఇంకా అంతే. ఇంకా ఇంకా అంతకు మించి రెండు దీపాలు వెలిగించాను. ఇంకా ఇంకా దీపాల జోలికి వెళ్ళలేదు, ఎందుకంటే అందరూ ఒకటే వెలిగించాలి, మిగతా వాళ్ళు కూడా వెలిగించాలి అన్నారని చెప్పేసి అని ఇంకా వచ్చేసాను అనమాట. నేను బయటకు వచ్చేసాను, ఇంకా అక్కడ ఉండలేదు. బయటకు వచ్చి ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తి వెలిగించుకున్నాను, పూజ అది చేసుకున్నాను అనమాట బయట. తర్వాత నా పూజ అంతా అయిపోయిన తర్వాత లోపలికి వచ్చేసరికి హారతులు స్టార్ట్ చేశారనమాట. నక్షత్ర హారతి, ఇలా మౌన హారతి అని ఇస్తూ ఉంటారు కదా, అలాగా హారతులకి ఇంక లోపలికి వచ్చేసాను అనమాట. పిల్లలు పాటలు పాడుతున్నారండి. పంతులు గారు ఏమన్నారంటే, కొత్తగా పాడేవాళ్ళు ఎవరైనా ఉంటే పాడండి అంటే ఇంకా నిత్యాన్ని పంపుదామని పంపించాను. తను పాడతానని చెప్పేలోపు ఇంకా అయిపోయిందనమాట. అంటే లోపలికి వెళ్ళింది, లోపలికి వెళ్తే ఇంకా ఆ టైంకి అయిపోయిందనమాట. ఇంక దీన్ని బతిమాలి వెళ్తావా పాడతావా అది ఇది అని అడిగితే అంటూ ఆ అంటూ అనేసరికి వెళ్ళేసరికి అయిపోయింది టైము. ఇంకా దానికి ఇంకా హ్యాపీ, ఎందుకంటే హారతులు ఇంకా దగ్గరగా చూసిందనమాట. ఫస్ట్ మేమైతే ఎక్కడైతే కూర్చున్నామో అక్కడ కూర్చుందనమాట. నాకైతే హ్యాపీ అనిపించింది. అది ఇంచక్క దగ్గరుండి చూసింది, భలే అనిపించింది హారతులు. ఎందుకంటే లైట్లన్నీ ఆపేసి దీపాల వెలుగులో చూస్తూ ఉంటే బాగుంటుంది కదా. మీకు ఇక్కడ నిత్య హాయ్ చెప్తుంది, ఇవన్నీ చేస్తున్నానని చెప్తుంది అనమాట. ఫస్ట్ రోజు వెలిగిస్తారండి అక్కడ అఖండ జ్యోతి. ఈ నల్లాలు అలా వెలుగుతూనే ఉంటుందన్నమాట. నిత్యము ఇక్కడ హెల్ప్ చేస్తుంది. ఇలా ప్రమిదలు సర్దేసి ఒత్తులు వేసేసి తీసుకువెళ్ళాలి. బొట్లు అవి ముందు పెట్టేశారు కొంతమంది, ఒక ఏడుగురు చూపించాను కదా, ఏడుగురు ఐదుగురు ఉన్నారు సంథింగ్. వాళ్ళు బొట్లు కుంకుమ గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసి వెళ్ళిపోయారు. వీళ్ళు పిల్లలేమో ఒత్తులు అవి వేశారు, మేము రంగులు వేసాము. ఇంకా అలా ఎవరికి తోచిన పని వాళ్ళండి, ఇంకా అట్లా చేసేసాము. సారీ. పంతులు గారు కూడా వచ్చి చూసారండి, చాలా బాగుందన్నారు. బాగా వేశారు, కానీ దీపాలు పెట్టడానికి ఇబ్బంది అవుతుందేమో, జనాలు లోపలికి రావాలి కదా అనుకున్నారు. ఎలా ఎలా అనుకుంటే పాపం మేము వచ్చేసరికి వాళ్ళు సెట్ చేసేసారండి ఇంకా దీపాలు అవి పెట్టేసి. ఇంకా నేను వీడియో తీస్తున్నానంటే ఇవన్నీ క్లీన్ చేసి తీయబ్బా అని చెప్తుంది, బట్ మనం కష్టపడింది తెలియాలి కదా అని అంటున్నాను నేను శ్రావణితోటి. మా నిత్యం ఇవన్నీ మేమే చేసామమ్మా, ఇవన్నీ మేము ఆయిల్ పోసామమ్మా, మేము ముగ్గురమే చేసామమ్మా అని చెప్తుంది. ఇంకా లాస్ట్లో ఇంకేదో అలా ఫోటోలు తీస్తూ వీడియో తీసుకుంటూ ఉన్నామండి. ఇంకా ఫైనల్గా ఇదండి శంకు చక్రాలు, నామం వేసాము, పాదాలు వేశారు. ఇంకా వీటికి కలరింగ్ అట్లా ఇచ్చుకుంటూ వచ్చాము. దీపాలు సర్దేవాళ్ళు ఒకళ్ళు, రంగులు వేసేవాళ్ళు ఒకళ్ళు, హెల్ప్ చేసేవాళ్ళు ఒకళ్ళు పక్కన. ఫస్ట్ మేమైతే తుడిచేసి తడిగుడ్డ పెట్టేసాము. కుందులు తోవేవాళ్ళు ఒకళ్ళు, అంటే పెద్ద పెద్ద కుందులు ఉంటాయి కదా దేవుడి పక్కన పెట్టేవి, అవి తోవేవాళ్ళు ఒకళ్ళు. ఇంకా అలా ఒక్కొక్కళ్ళు పార్టీషన్స్ చేసుకుని ఎవరి పని వాళ్ళు. ఇది ఫైనల్ లుక్ అండి. ఈవినింగ్కి నేను వచ్చేసరికి అన్ని అరేంజ్మెంట్ చేసేసారనమాట. సో నా ప్లేస్ అయితే చూసారు కదా, శ్రీ స్వామి పక్కన దొరికిందనమాట. ఆంటీ అన్నారు, మా ముందుకెళ్ళి కూర్చోరా అని చెప్పేసాను. ఇంకా వెంటనే నేను ఇంకా దీపం మానేసి మానేసి మూడు వందల అరవై వెలిగించుకోవడం మానేసి ఆ ప్లేస్ దొరకదని చెప్పి దగ్గరకు వచ్చి కూర్చున్నాను. మీకు అదిగోండి సెల్ఫీలో చూపిస్తున్నాను చూసారా నా ప్లేస్. నేను ఫ్రంట్ కూర్చున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. దర్శనం అయితే బాగా జరిగింది ఈ ఏడాది. సాయంత్రం ఇదిగోండి దీపం వెలిగిస్తున్నాను నేను. కార్తీక పౌర్ణమి రోజు గుడిలో వెలిగించిన దీపం అనమాట ఇది. తర్వాత నిత్యాన్ని అగరబత్తితో వెలిగించమన్నాను. తర్వాత సూర్యాది ఇంకా వాడికి అందలేదు పాపం, వెలిగించాడో లేదో. ఇంకా వాడిది నేను తీసుకుని ఇంకా ఆయన పేరు చెప్పి నేను వెలిగించేసాను. ఇంకా అప్పటికే పాపం పంతులు గారు వాళ్ళు చెప్తున్నారు అనమాట, ఒక్కొక్కటే వెలిగించండి అమ్మా, వెళ్ళిపోండి, అయిపోయిన వాళ్ళు లెగిసి వెళ్ళండి, ఇంకోళ్ళకి ఛాన్స్ ఇమ్మని. చూసారు కదా మేము చేసిన అరేంజ్మెంట్ భలే కలకల్లాడుతూ భలే కనిపిస్తుంది, హ్యాపీ అనిపించింది. మేము కష్టపడిన దానికి ఫలితం తగ్గింది అనిపించింది నాకైతే. చూసారు కదా ఎంత వెలుగులో అయ్యవారు కూడా ఎంత బాగున్నారంటే అమ్మవార్లతోటి కూర్చుని భలే అనిపించింది చుట్టూ కూడా. ఇదేమో హారతులు అని చెప్పాను కదండి, పంచహారతి ఇస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా నాకు అక్కడ ప్లేస్ దొరకలేదు, చెప్పాను కదా లెగ్స్ వచ్చేసానని. నిత్య ఉన్నది ఫ్రంట్, నిత్య కూర్చుందనమాట. నిత్య పాట పాడటానికి వెళ్ళిందని చెప్పి అన్నాను కదా, సో అది ఫ్రంట్ ఉండిపోయింది. నేను ఇంకా బ్యాక్ ఉండిపోయాను అనమాట. అంటే ఇంకా నాకు అక్కడ దాకా వెళ్ళటానికి దొరకలేదు ప్లేస్. ఇంకా నేను ఇంకా బ్యాక్ సైడే కూర్చుని దూరంగా చూస్తున్నాను. మధ్యలో మూడు వందల అరవై ఐదు ఒత్తికి లెగిసిపోయానని చెప్పి అన్నాను కదా, బయటకు వచ్చేసాను అనమాట అప్పుడు. ఇంకా ప్లేస్ నిత్యకి దొరికింది, హ్యాపీ అనిపించింది, పొంతానైనా చూస్తుందిలే అని చెప్పేసి అని. ఇది నక్షత్ర హారతి అండి. ఈ హారతి అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే బాగుంటుంది చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. భలే అనిపిస్తుంది నాకు ఈ హారతి చూస్తే. నాకు చాలా ఇష్టమైన హారతి ఇది, నక్షత్ర హారతి. నాకు కన్నుల విందుగా అనిపిస్తుంది అనమాట ఈ హారతి చూస్తే. నెక్స్ట్ మౌన హారతి అని చెప్పిస్తారండి, ఎవరిని మాట్లాడనివ్వరు ఆ టైంకి, సైలెంట్గా ఉండాలి. డ్రమ్స్ కూడా ఆపేస్తారు, గంట అది కొట్టడం కానీ ఇంకేమా అయితే చిన్నపిల్లలు ఏడుస్తారేమో అంతే తప్ప, ఉంటే చంటి పిల్లలు లాంటి వాళ్ళు అందరూ సైలెంట్ అయిపోవాలన్నమాట.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా జరుపుకున్నారనేది కార్తీక పౌర్ణమి గురించి నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye friends, thanks for watching.